Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే రైల్వే ప్రయాణికుల కోసం అయితే ఒక మంచి ఇంపార్టెంట్ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకున్నట్లయితే ఇప్పుడు చాలామంది ప్రయాణికులు ఎవరైతే వాళ్ళు ట్రావెల్ చేయాలి అనుకుంటున్నారో, లాంగ్ డిస్టెన్స్కి ఎక్కడైనా జర్నీ చేయాలి అనుకుంటున్న వాళ్ళైతే seventy to eighty percent of the members అయితే ట్రైన్ నుంచే వాళ్ళు ప్రిఫర్ చేసి ట్రైన్లోనే ప్రయాణం అయితే చేయడం జరుగుతుందండి. లాంగ్ జర్నీస్ కానివ్వండి, లేకపోతే కొంచెం ఎక్కడైనా వేరే ప్లేసెస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు చాలామంది అయితే మనకి ట్రైన్ అయితే ప్రిఫర్ చేస్తారు కదా. సో ఈ రైల్వేస్కి అయితే ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది ప్రయాణికులకైతే. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు అయితే టికెట్ బుకింగ్లో కానివ్వండి, ఎలాంటి చిన్న చిన్న విషయాలలో కొన్ని థింగ్స్లో అయితే వాళ్ళకి ఇబ్బందులు అయితే ఎదుర్కొనడం జరుగుతుంది. సో ఇలాంటి వాటిని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని అయితే ఇప్పుడు ఇండియన్ రైల్వేస్ అనేది ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేంటి అనేది చూసుకున్నట్లయితే, సో ఇప్పుడు రైల్వేస్ అయితే ప్రయాణికులకు ఇబ్బంది కావద్దన్న ఉద్దేశంతో ఒక యాప్ని అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో ఈ యాప్ అయితే మనకి ఇప్పుడు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే అమల్లోకి రానుంది. ఈ యాప్ నేమ్ చూసుకున్నట్లయితే మనకి రైల్వే సూపర్ యాప్ అండి. సో ఈ యాప్లో ఏంటంటే మనకు ట్రైన్ బుకింగ్ కానివ్వండి, ఫుడ్ డెలివరీ కానివ్వండి, ఎలాంటి ఇష్యూస్ కానివ్వండి, ప్రతి ఒక్క సౌకర్యాలు అయితే మనకు ఈ ఒకే యాప్లో అయితే అన్ని థింగ్స్ అయితే మనకి దొరుకుతాయి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి సో రైల్వే ప్రయాణికులకైతే. సో ప్రెజెంట్ అయితే మనము టికెట్ బుక్ చేయడానికి ఒక యాప్ అండ్ అలాగే కంప్లైంట్స్ చేయడానికి ఒక యాప్ అండ్ అలాగే మనము టికెట్ ఏదైనా ట్రాకింగ్ చేయాలన్నా ఇంకొక యాప్ అయితే ప్రతి ఒక్క దానికైతే ఒక్కొక్క యాప్ అయితే బుక్ చేసుకోవాల్సి వస్తుంది. దీనివల్లనైతే చాలామంది ప్రయాణికులు అయితే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. సో ఇలాంటి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ఈ సూపర్ యాప్ అయితే ప్రవేశపెట్టడం అయితే జరుగుతుంది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్. ఈ యాప్లో ఏంటంటే మనకి ప్రతి ఒక్క యాప్ డౌన్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే మనకు ఈ యాప్లోనే చేసుకోవచ్చు. బుకింగ్ నుంచి క్యాన్సలింగ్ వరకు, ట్రాకింగ్ వరకు ప్రతి ఒక్కటైతే మనము ఈ యాప్లో ఒకే చోట అన్ని సౌకర్యాలు అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు ఐఆర్సిటీసీ అందించే ఫ్లైట్ టికెట్ బుకింగ్ కానివ్వండి, ఫుడ్ డెలివరీ లాంటి సేవలన్నీ ఈ యాప్లోనే మనకైతే లభిస్తాయండి. సో ఈ యాప్లో మనకి ప్రతి ఒక్కటి చూసారు కదా, బుకింగ్ కానివ్వండి, ట్రాకింగ్ కానివ్వండి, ఫుడ్ డెలివరీ కానివ్వండి, ఏ టు జెడ్ సర్వీసెస్ అయితే రైలుకి సంబంధించిన ప్రతి ఒక్క సర్వీసెస్ అయితే ఈ యాప్లో మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. So this is a important update and అలాగే ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి రైలు ప్రయాణికులకైతే. సో this is update అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. Thank you for watching అండి. So as soon as possible ఈ యాప్ అయితే ఎప్పుడు అఫీషియల్గా రిలీజ్ చేస్తారో, సో ఆఫ్టర్ that అయితే నేను ఒక మంచి వీడియో అయితే చేస్తాను. యాప్ ఎలా యూస్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి, నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తానండి. బట్ యాజ్ ఆఫ్ now అయితే ఇప్పుడు ఈ యాప్ గురించి అయితే కంప్లీట్గా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ డీటెయిల్స్ అయితే వాళ్ళు కంప్లీట్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా అతి త్వరలోనే వాళ్ళైతే ఈ యాప్ అయితే రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. ఇదైతే మీకు ఇప్పుడు ఇచ్చిన అప్డేట్ అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Thank you for watching అండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుందండి. సో వాళ్ళకి ఎంతో కొంత యూస్ఫుల్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే మనకి seventy to eighty percent of the member అయితే మెంబర్స్ అయితే ఎక్కడైనా ట్రావెల్ చేయాలన్నా ట్రైన్ అయితే ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఈ యాప్ గురించి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వాళ్ళకు తెలుస్తుంది. ఓకేనా? Hope you understand. Thank you for watching అండి. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం.